శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనం వేయి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అద్భుతమైన జానపద కథ నేను చెప్తున్నాను, మీరందరూ వింటున్నారు. మనం గత ఎపిసోడ్లో మొదటి ప్రశ్నకి జవాబుగా తెలుసుకోవడానికి మన విజయకుమారు నరసింహనగరం వెళ్ళి అక్కడ విక్రమసేనుని కలిసి ఆ రాజు ఈ బైరాగి వాళ్ళ రాజ్యంలో ఎలాగా ఎలాంటి దుర్మార్గం చేశాడని చెప్తున్న ఆ సందర్భంలో తన చెల్లికి జరిగిన అన్యాయము, అడవిలోకి వెళ్ళడం అవన్నీ చెప్తూ ఉంటాడనమాట. అడవిలోకి వెళ్ళి ఆ దొంగల బారి నుంచి అంటే ఈ మహర్షి బైరాగి నుంచి రక్షించి గుర్రం మీద అన్న చెల్లి వస్తూ ఉంటుండగా ఆ ఎదురుకుండా దొంగల ముఠా వస్తుంది. ఆ వాళ్ళని కూడా ఎదిరించి తన చెల్లినేమో ఒక దగ్గర కూర్చోపెట్టాడు, గున్న మామిడి చెట్టు కింద కూర్చోపెట్టి వాళ్ళందరినీ తరిమి కొట్టి మళ్ళీ వెళ్ళి చూసేటప్పటికి అక్కడ అంబాలిక ఉండదు. ఉండకపోతే పాపం తను బాధపడుతూ ఎటు వెళ్ళాలా ఏం చేయాలని ఆలోచిస్తూ కూర్చుండిపోయి, అయ్యయ్యో నాకేంటి దుస్థితి, మా ఇంటికి చెల్లి ఇంతలోనే దొరికిందనుకుంటే మళ్ళీ మాయమైపోయింది, ఏమైంది అనుకుంటూ అలా కూర్చుండిపోయి రాత్రి అయినా రాత్రి అయినా సరే బయలుదేరి తను వెతకడానికి వెళ్తాడు. ఒక్కొక్క దగ్గరట దట్టమైన అంటే ప్రశాంతం, చీమ చిటుక్కుపడని అంత మౌనంగా ప్రశాంతంగా ఉంటుంది. మరొక దగ్గరేమో ఈ ఘోరమైన అరుపులు, ఏనుగుల ఘీంకారాలు, అరుపులు, రణగుణ ధ్వనులు ఒక్కొక్క అంటే మనకు చూడండి ప్రశాంతంగా ఉన్న భయమే, అధికమైన ఈ రణగుణ ధ్వనులు ఉన్న భయమే. ఏదైనా సమానంగా ఉండాలన్నమాట. ప్రశాంతంగా ఏదైనా సరే, అధికంగా ఏదున్నా అధికం అధికశ విషం అంటారు. అందుకే అలాగా ఈ విక్రమసేనుడు వెంటనే ఏం చేయాలా అని ఆ అడవిలోనే చీకట్లోనే వెతుకుతూ ఏది ఎండుటాకుల మధ్యన తిరుగుతూ అలాగా అంబాలిక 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 తన చెల్లిని అలా అరుస్తూ, నేను ఏ మొహం పెట్టుకుంటూ వెళ్ళగలను రాజ్యము, అక్కడ ఎవరున్నారని అని అలా బాధపడుతున్నాడు. ఎక్కడైనా కనిపిస్తుందా, ఏంటి అయ్యిందా అని తన బుర్ర ఆలోచించే ఆలోచించి అలాగా వెళ్తూనే ఉంటాడు. అలా వెతికి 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 చిన్న ఇంకా తెల్లతర వారుతుందన్నమాట, తెల్లవారుజామున అవుతుంటుంది రెండు మూడు టైంకి అలా ప్రశాంతంగా ఉంటుంది కదా అప్పుడు. అంటే ఈ జంతువులు అన్నీ కూడా నిద్రిస్తాయి కదా, అంటే చిన్న ఆర్తనాదం ములుగులాగా వినిపిస్తుంది. ఎటు ఆర్తనాదం ఇంత నిశ్శబ్ద వాతావరణంలో ఆర్తనాదం వినిపిస్తుందని విక్రముడు అలాగా వెళ్తూ వెళ్తూ ఉంటే దగ్గర అవుతుందన్నమాట. ఒక స్త్రీ ఆర్తనాదం అన్నమాట, ఏడుస్తున్నది అన్నమాట. ఇంకా కొంచెం ఇంకా అది ఎక్కడైతే వస్తుందో అక్కడికి వెళ్తూ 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 చూసేటప్పటికి ఆ స్వరము తన చెల్లి అంబాలికదే. అయ్యయ్యో అనుకుని ఒక్కసారి ఏం చేయాలో అర్థం కాక అయ్యయ్యో చెల్లికి ఏమైంది అనుకుని అక్కడికి కొంచెం తొందరగానే అక్కడికి వెళ్తాడు. వెళ్ళేటప్పటికి ఇంకేముంది, పాపం బట్టలన్నీ నలిగిపోయి చెరిగిపోయి తనేమో ఒక ఆ చెట్టుకేమో ఉరి పెట్టుకుని ఉంటుంది, కొస ప్రాణంతో ఉంటుందన్నమాట కిందన పడి. పడి అంటే వెంటనే గుర్రం ఎలా దిగాడో, తన చెల్లి తన ఒంటికి ఏమైందో, మైండ్ మన మనసు ఎలా ఉందో తెలియదు. గబ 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 గుర్రం అక్కడ వచ్చి అంబా చెల్లి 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 అని పట్టుకుని వెళ్తే అప్పుడు అంటుంది, ఏమమ్మా ఏమైంది నిన్ను కూర్చోపెట్టానంటే, అన్నయ్య నా ప్రాణం ఇంకా నీ ఊరు నీ రాక కోసమే నా కొట్టుమిట్టాడుతోంది, నువ్వు వెళ్ళేవు కదా దొంగల ముఠాన్ని తరిమి కొట్టడానికి, ఈ లోపల మళ్ళీ వచ్చాడు అన్నయ్య బైరాగి, వాడు ఎంతలాగో నన్ను ఇది చేస్తే నేను వాడికి లొంగలేదన్నయ్య, ఆఖరికి నేనేమో ఉరి పెట్టేసుకున్నాను, వాడికి లొంగలేదు, నేను చనిపోయాను అనుకుని వాడు వెళ్ళిపోయాడు, నీకోసమే ప్రాణం మిగిలింది అన్నయ్య, వాడి రక్తం నాకు బలి తర్పణమయ్యు, అప్పటికి కానీ నాకు మనశ్శాంతి ఉండదని తన మాట తిరిగి చెప్పడానికి కూడా అవకాశం లేకుండా తన ఒళ్ళోనే అది కళ్ళు మూస్తుంది. అప్పుడు విక్రముడు అంటాడు, విజయ ఇంకా ఆ పరిస్థితిలో నా బాధ ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకో. వెతికి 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 నా చెల్లి తప్పిపోయిందని వెతికి ఆఖరికి ఆనందంతో దొరికింది కదా నా ఉత్సాహంలో వస్తుంటే ఈ లోపల మళ్ళీ అయింది, పోనీలే ఎక్కడొక్కడ ఉంటుంది మళ్ళీ వెతికి తీసుకోవచ్చు అంటే ఇంతలైనా ఈ ఘోరము ఏమని చెప్తాను, నగరానికి ఎలా తీసుకువెళతాను, ఆ పెళ్లి మండ మండపంలో పెళ్లి కూతురుగా ఆ పెళ్లి చేయించి అత్తవారింటికి దిగబెట్టవలసిన నా చెల్లిని ఇలాగా ఇంకా నేను చెప్పలేనని ఆ గొంతుకు ఇలా పూడుకుపోతుందన్నమాట. అలాగ చెప్తుంటేను పాపం అలాగా పా ఆనందం మన విజయ్ కుమార్ కూడా అలాగా పాపం ప్రతి మనసున్న మనిషి అందరికీ అలాంటి అది కథవని జీవితాలవని బాధ అనిపిస్తుంది కదా. అలా బాధతోనే పాపం ఒక రెండు నిమిషాలు అలా మౌనంగా ఉండిపోయాడన్నమాట. ఉండిపోతే అప్పుడు మళ్ళీ చెప్తాడన్నమాట, సరే ఎంత నా రాత్రంతా ఆ తెల్లవారిపోయింది, సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చాడు, ఎంత ఏడ్చాను, ఏం చెయ్యాలో, ఎలా వెళ్ళాలా, ఏ మొహం పెట్టుకుని నేను రాజ్యానికి తీసుకుని వెళ్తాను, నా చెల్లిని తీసుకొచ్చి అక్కడ సకల లాంఛనాలతో పెళ్లి చేద్దాం అనుకుంటేను ఇలాగా నా పెళ్లి శవం తీసుకున్న నా చెల్లి తలకు శవం తీసుకెళ్ళవలసి వచ్చింది, అక్కడ ఎవరికి ఏమని చెప్తాను అని చాలా బాధపడుతూ బాధపడుతూ సరే ఎంత ఉన్నా సరే ఆఖరికి ఆ సూర్యుడు ఆ ఎండకి ఒక్కసారి తన కర్తవ్యం గుర్తొచ్చి లేచి మళ్ళీ ఆ గుర్రం మీద వెనకాతల అంబాకలను అంబాలికను కట్టేసి తీసు తీసుకుని వెళ్తాడన్నమాట. ఏం చేస్తాడు, బంధువులు ఆ రాజ్యానికి, అంటే తొందరగానే వచ్చిన దారి తెలుసు కాబట్టి తన రాజ్యానికి తను తీసుకుని వెళ్తాడు. అప్పుడు అతనికి కోపం వస్తుందన్నమాట. ఒరి భైరాగి, నూరేళ్ల తాలూకా నా చెల్లి జీవితాన్ని మన్ను చేసి నీ రక్త కంఠంతో నా చెల్లి అంబాలిక బలితర్పణం వేయకపోతే నా పేరు విక్రమదేవుడే కాదు, నేను క్షత్రియ వంశంలోనే పుట్టడం లేదు. ఈ ఈ కరవాలంతో నీ గొంతు కోసే వరకు నేను వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్య దీక్షతో వహిస్తాను. నీ మరణమే నా దీక్షకు పరిసమాప్తి, పణ నీ చావు నా పెళ్ళి, ఇదే నా ప్రతిజ్ఞ అని అప్పుడు నేను ప్రతిజ్ఞ చేశాను అని. అని ఏం చేస్తాను, ప్రతిజ్ఞ చేశాను కానీ వనమంతా దద్దరిల్లిపోయింది. నా చెల్లి మృతకళేబరం మీద ఎంత ఏడ్చానో ఏం చేశానో తెలియదు. వెంటనే నా రాజధానికి చేరుకున్నాను. బంధువులు బంధువులు మిత్రులు, పరిజనాలు, చెల్లులు, ఉద్యోగులు ఎంతగా అంతమంది, మొత్తం నగరం అంతా శోకదేవతకు నిలయం అయిపోయింది. విజయకుమార, ఆనాడే కాదు ఈనాటి వరకు నా చెల్లి అంబాలిక కడసారి చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. నేను అందుకే ఎలాగా ఇప్పటికే నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నాను. వాడి కంఠం రక్తంతోనే నా చెల్లికి బలి తర్పణం వదులుతాను. నా హృదయం అను అనుక్షణం బంధిస్తున్నాను. అంత అందుకే నువ్వు మా రాజ్యంలో అడుగు పెట్టగానే మా సైన్యం నిన్ను బంధించారు. అంటే అక్కడి నుంచి ఎవరు ఏ సన్యాసి కానీ సాధువు కానీ బైరాగి కానీ ఎవరైనా నా రాజ్యంలో అడుగు పెడితే వాళ్ళని వెంటనే బంధించి వాళ్ళకి తగిన శిక్ష విధిస్తాను. ఇది నేను అప్పటి నుంచి అమలు జరుపుతున్నాము. అందుకే నిన్ను కూడా వాళ్ళు అలా చేశారు. త్వరగా చెప్పు, బాలమహర్షి దొంగ తగిలించుకునే ఆ ప్రశ్నలకి ఆ బ బైరాగి ఎక్కడున్నాడు? నేను ఈ దినమే వెళ్ళి వాడి కంఠాన్ని వాడి కంఠం తీసేసి నా కరవాలని బలి చేసేసి ఆ రక్తతర్పణం చేస్తాను నా చెల్లికి అని ఇలాగా ఊగిపోతూ తన బాధ, అంటే ఆనాడు ఎంత బాధపడ్డాడో ఇప్పుడు చెప్తుంటే అంతే బాధ పడి విక్ర విజయకుమార్కి చెప్తున్నాడు అనమాట విక్రముడు. అప్పుడు విజయకుమార్ అంటాడు, మిత్రమా కొంచెం శాంతి వహించు, వాడిచ్చిన ఐదు ప్రశ్నలు కదా, ఇప్పుడు నీ వల్ల ఒక ప్రశ్నకి జవాబు తెలుసుకోగలిగాను, మిగిలిన నాలుగు ప్ర నాలుగు ప్రశ్నలకి జవాబులు తెలుసుకోవాలి. అప్పుడు మనం నిన్ను తీసుకుని వెళతాను, మనం వెళదాం అక్కడికి, నీ కోరిక నీ ప్రతిజ్ఞ నెరవేరుస్తాను నేను. ఇప్పుడు నేను మహానగరము, సీమానగరము, బాలనగరము, యవానగరం, ఇంకా నాలుగు నగరాలు తెలుసుకోవాలి, అవి ఎక్కడున్నాయి అంటూ నాకు కొంచెం సాయం చేసి పెట్టంటే, అయ్యయ్యో అదేంటి మిత్రమా, నువ్వు నేను తప్పకుండా నీకు సాయం చేస్తాను, అయితే ఇవాళ మా ఆతిథ్యం స్వీకరించి నువ్వు విశ్రాంతి తీసుకో, రేపు నేను మా నగరంలోని వర్తకులు అనేక మంది వ్యాపారాలకి మిగతా రాజ్యాలకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలిపించి ఈ నాలుగు నగరాలు ఎవరికైనా తెలిసేమో నేను కనుక్కొని నీకు తగిన సాయం నేను చేస్తాను అని విజయ్ కుమార్కి చెప్తాడన్నమాట విజయ విక్రముడు. చెప్తే సరే కదా అని విజయ్ కుమార్ ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం స్వీకరించి విశ్రమిస్తాడు. మర్నాడు ఉదయానికే ఈ వర్తకులందరికీ ముందు రోజే అందరికీ ఆహ్వానం పంపిస్తాడన్నమాట అందరినీ రమ్మని. వాళ్ళు వాళ్ళందరూ భయపడుతుంటారు. రాజుకి అనుగ్రహం వచ్చినా ఆగ్రహం వచ్చినా పట్టలేం కదా. వాళ్ళందరూ భయపడుతూ అమ్మో రాజుగారు ఎందుకు పిలిచారా, ఏం తప్పు చేశామా, ఏం శిక్ష వేస్తారా అని భయపడుతూ భయపడుతూ వాళ్ళందరూ అలా కూర్చుంటారు. ఈ లోపల విక్రమ విక్రమసేన అంటాడనమాట, నా ఇతను నా మిత్రుడు, ఈ ఒక నాలుగు రాజ్యాలు ఉన్నాయి, మహానగరము, సింహనగరము, వాలనగరము, యవానగరము. మీరు వర్తకులతో అనేక రాజ్యాలతో వెళ్ళి అక్కడ వర్తకాలు చేస్తూ వస్తూ ఉంటారు కదా, ఈ నాలుగు రాజ్యాల్లో మీకు ఏది ఏ నగరం తెలిసినా నాకు చెప్పండి అంటేను వాళ్ళు, బాబు ఇప్పటి వరకు ఆ పేరైనా మేమేమీ వినలేదు, అసలు ఉన్నాయని కూడా మాకు తెలియదు అని అందరూ అంటుంటే, అందులో ఒక హరిహర నారాయణ గుప్తా అని ఒక అతను, ఎప్పుడో ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం మేము వెళ్ళి వస్తూ ఉండేవండి మహానగరము, ఒక సముద్రం దాటి వెళ్ళాలి అక్కడ మహానగరము, కానీ ఆరేళ్ళు అయింది మేము ఆ రాజ్యంతో వర్తక వ్యాపారాన్ని మానుకున్నాము. ఎందుకంటే ఆ రాజ్యం మీద అడుగు పెట్టిన మరుక్షణమే అక్కడ రక్తం కక్కుకుని చచ్చిపోతారు వెళ్ళిన కొత్త వాళ్ళు. ఆ నగరంలో ఉన్న వాళ్ళకి ఏం అవ్వదు కానీ కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా సరే చనిపోతున్నారు. అందుకని మాకు రావాల్సిన బాకీలు కానీ మా వాణిజ్య వ్యాపారాలన్నీ మేము మానుకున్నాము అని ఆ హరిహర నారాయణ గుప్తా చెప్తాడు. ఆహా సరే సరేలే, అయితే ఒక నగరం గురించి తెలుసు కదా, మీరందరూ మీ మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్తాడు. అప్పుడు విజయకుమార్ చెప్తాడు, మిత్రమా విన్నావు కదా, ఆ నగరం చూస్తూ చూస్తూ అలాంటి నగరానికి వెళ్తావా నువ్వు అంటే, తప్పదు మిత్రమా, మరి దేశ క్షేమం కోసము రక్షణ కోసము ఎందరో మహానుభావుల జీవితాలను త్యాగం చేశారు కదా, నేనెంత ఈ హింసాకాండను అరికట్టాలి, మన ఈ రాజ్యలోకాలన్నిటికీ నేను మేలు చేయాలి, నేను అందులో నా ప్రాణం పోయి నా ప్రాణం ఒక్కరిది పోతే ఏముంది, ఆ చింతామణి ఆ ప్రశ్నకు జవాబు చెప్పి ఈ రాజ్యలోకాన్ని మేలు చేయడము, లేకపోతే ఆ ఆ వెయ్యో శిరస్సు నాదే అవ్వడము అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ విధంగా అవుతుందో లేకపోతే భగవత్ సంకల్పం ఎలా జరుగుతుంది, కానీ నేను తప్పకుండా వెళ్ళాలి అంటే సరే సరే ఉదయానికే నువ్వు బయలుదేరదుగానిలే నేను కబురు పెడతానని మళ్ళీ ఆ హరిహర నారాయణ గుప్తను పిలుస్తాడు. నన్ను ఎందుకు పిలిచారో భయపడుతూ భయపడుతూ వస్తాడనమాట. ఆ ప్రభు నా రేపు ఉదయం ఎనిమిది గంటలకే నువ్వు తరి తయారై వచ్చి అంటే, ప్రభు ఎక్కడికి ప్రభు అంటే, ఎక్కడికేంటి మహానగరమేమో ఈ వెళ్ళాలంటే, ప్రభు నేను పిల్లలు కలవాలి ప్రభు, నన్ను నన్ను ఎందుకు పంపిస్తారు ప్రభు అక్కడ అంటే, అప్పుడు విజయకుమార్ అంటాడు, అక్కడ రాజ్యం మీద అడుగు పెట్టిన వాళ్ళకే కదా, మీరు అసలు ఓడలోంచి కిందకి దిగనే దిగద్దు, నేను ఒక్కడనే వెళ్తాను, మీరు అందరూ ఆ ఓడలోంచి బయలుదేరి వెళ్ళిపోండి అని అంటాను. ప్రభు ప్రభు ఇంకెవరినైనా చూడొచ్చు కదంటే, ఇంకెవరికి తెలియదు కదా అంటే, అది కాదు ప్రభు, ఆరేళ్ల క్రితం ఎప్పుడో వెళ్ళాను, నాకు జ్ఞాపకం కూడా అసలు తెలియని వాళ్ళకన్నా నువ్వు నయమే కదా, రేపు రేపు ఉదయానికే నువ్వు తయారుగా ఉండు వెళ్దుగానని చెప్తాడు. రాజాజ్ఞ తక్షణ కర్తవ్యం. సరే కదని బాధపడుతూ బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. తెల్లవారి మే ఓడ ఓడనేమో తీసుకొచ్చి చెప్తాడు, మిత్రమా నేను ఇంతవరకే సాయం చేయగలనని. ఇక మరి కొంచెంమంది ఓ పది మంది ఆ రాజభటుల్ని, ఈ తెలిసినేమో వర్తకుడు ఉన్నాడు కదా హరినారాయణ గుప్తా, ఆయన్ని విజయకుమారుడు తను కూడా ఆ ఓడ ఎక్కే వరకు ఉండి, మిత్రమా క్షేమంగా వెళ్ళిరా, నేను ఇంతవరకే చేయగలను సాయము, ఎప్పుడెప్పుడు వస్తావా అని నేను ఎదురు చూస్తున్నానంటే సరే అని సెలవు తీసుకుని ఈ విజయకుమారు ఈ గుప్తా మిగతా మంది ఓడలోని బయలుదేరి వెళ్తూ ఉంటారన్నమాట. అలా వెళ్తూ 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 పది రోజులు గడుస్తుంది. చాలా ప్రశాంతంగా ఓడలో ఇరవై రోజులు ప్రయాణం చేస్తే మహానగరం వస్తుందన్నమాట. అలా ప్రయాణం చేస్తూ చేస్తూ ఉంటారు. అది పది పది రోజులు అయిపోయాక ఇంకా ఒకరోజు వాతావరణంలో ఏ ఇప్పుడు గాలి లేదు, వాన లేదు, ఏ ఉరుములు మెరుపులు ఏమీ లేదు, వాతావరణం బాగానే ఉంది. కానీ ఓడ ఒక్కసారి ఇలాగా కుదుపులు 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 గో కుదు కుదుపుతూ ఉంటుందన్నమాట. ఇదేంటి ఏమీ లేదు కదా, ఈ ఇంత ఇది అకస్మాత్తుగా ఇలా ఎందుకు ఇలా వచ్చింది అని వీళ్ళు కంగారు పడుతూ ఉంటారన్నమాట. కంగారు పడుతుంటేను సరే సరే ఇలాగా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు, నేను చెప్పాను కదా ఆ రాక్షస మా ఈ గుప్తా అంటాడన్నమాట. నేను పిల్లల కలవాడిని, నాకేదో పెద్ద తెలిసినట్టు మహానగరం ఏమో మహారాజు ఏదో పొగుడుతారనుకుని నేను చెప్పాను. మనం అందరం కూడా ఇప్పుడు ఇందులో ఏ రాకాసో ఏ రాక్షసో ఏ భూతమో దెయ్యమో మనకు తెలీదు, ఇది ఊపేస్తుంది, మన అందరూ ఇంకంతే, ఈ సముద్రంలో మనం బలైపోవలసిందే అని గోలు గోలు పెడుతూ ఉంటాడనమాట. అంటేను అంటే అసలు కాదు ఏమిటో చెప్పండి అసలు అంటేను, ఇంకేముంది పిశాచం అని చెప్పాను కదా, అదే ఈ దెబ్బలు కొడుతుంది, ఇందరు ప్రాణాలు మనం తప్పదు అంటేను, విజయకుమార్ చెప్తే విన్నావు కదా, నీతో పాటు అందరినీ కూడా చంపేస్తున్నావు అని అంటాడు. అంటే అలా కాదు, ఈ అసలు కంగారు పడకండి, ఏంటి ఇది ఇప్పుడు మన ఇప్పుడు మనం చేసే పనిలో స్వార్థం లేనప్పుడు భగవంతుడే మనకు సాయం చేస్తాడు, మీ రక్షిస్తాడు, మీరు గాబరా పడకండి, అసలు ఏమొచ్చిందో చెప్పండి అంటేను, ఆ ప్రభు ఎంతకు నా బుద్ధి గడితింది, నన్నేం కంగారు పెట్టేసి నాకేం ఇది ఇస్తారా అంటే, మళ్ళీ ఓడ ఇలా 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 ఇలాగా అంటే ఆ ఓడ తాలూకా ఊగడం మరీ ఎక్కువ అవుతుందన్నమాట. ఏం చేస్తాము అని ఈ ఈ మనం అందరం కలిసి ఇందులోనే మనం మన ప్రాణాలు అయిపోవలసిందే, హరి అయిపోవలసిందే అంటాడు. అప్పుడు నావిక ప్రయాణికుల దగ్గర అంటే ఓడ నడిపే ఉంటాడు కదా, ఒకడికి వచ్చి, అయ్యా నా సాయశక్తులా నేను ప్రయత్ని ప్రయత్నించాను కానీ ఈ ఓ ఓడేమో ఇవి ఎక్కువైపోతుంది, ఆ నీరు లోపలికి వచ్చేస్తుంది, ఇంకా ఓడ ముని మునిగిపోతుంది, ప్రాణం ప్రాణం ఎవరి ప్రాణాలు వాళ్ళే రక్షించుకోవాలి, ఎవరికి ఏ మార్గం తోస్తే దాన్ని చూసుకోండి అని చెప్పేటప్పటికి విజయకుమారుడు అందరూ వీళ్ళేమి తప్ప మిగతా అందరూ ఏడవడం మొదలు పెడతారు. అసలు ఈ ప్రమాదం ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. తిమింగలం దెబ్బ బాబు, తెలియటం లేదా? ఇంతకంటే పెద్ద పెద్ద ఓడలు కూడా తిమింగలం దెబ్బకి బద్దలైపోతాయి కదా. కర్మవశాత్తు మన ఈ సముద్ర ప్రయాణంలో మనకి మన ఓడకి అలా జరిగింది అని ఒక నావికుడు చెప్తాడనమాట. నౌకా ప్రమా ప్రయాణంలోని ఇలాంటివి తప్పదు అంటాడు. అయితే ఇప్పుడు దీనికి ఏం చెప్తామంటే చా తిమింగలం అంటే చాలా పెద్దదన్నమాట. ఎంత దాన్ని ఎంత ఓడనైనా సరే ఇలాగా దెబ్బ కొట్టి బద్దలు చేసేస్తుంది అన్నమాట. అలాంటిది త్వరపడి త్వరపడి అంటే విజయకుమార్కి ఏది అసలు పాలుపోలేదు. నా వల్ల వీళ్ళందరూ ఎంత బాధపడుతున్నారు అంటే అసలు ఏం చేయాలి అసలు అని అంటేను, జలస్తంభన విద్య ఎవరికైనా తెలిస్తే అంటే నీటిలో పుట్టి నీటిలోనే ఉంటుంది కాబట్టి దానికి నీటి వల్లే కూడా చావు ఉన్నది. అంటే దానికంటే ఎలాగా ఏంటంటేను దాని శరీరం మీద కొంచెం కవచం ఉంటుంది, అది గొడ్డలు కొట్టినా అది బద్దలవ్వదు. అయితే దానికి తలకు కొంచెం కింద భాగంలోని ఆ శ్వాసేంద్రియాలు అంటే ముక్కులాగా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. అలాగా అది గాలి వెళ్తే పీల్చుకుంటూ ఉంటుంది. అయితే దేనివల్ల అయినా ఆ రంధ్రం పడితే తిమింగలం చచ్చిపోతుందన్నమాట. అయితే జలస్తంభన విద్య ఎవరైనా తెలిసిన వాళ్ళు నీటి లోపలికి దిగి అక్కడేమో దాన్ని ఆ రంధ్రాల్ని పొడిస్తే అది చచ్చిపోతుంది అని అంటాడు. అయితే పోనీ ఏదో ఒక ఉపాయం దొరికింది కదా అని వెంటనే అది ఆ ముక్కు రంధ్రం మనకు ఎలా కనిపిస్తుంది అని విజయకుమార్ అడుగుతాడు. నా దగ్గర ఒక నీటి అద్దం ఒకటి ఉన్నది, నీటిలో మునిగిన వాళ్ళు ఆ అద్దం పెట్టుకుని దాని అదంతా కనిపిస్తుంది అన్నమాట. అంటే అయితే నాకు అద్దం ఇవ్వండి, నేను ఇప్పుడే దిగుతాను, నాకు జలస్తంభన విద్య తెలుసు అని విజయకుమారుడు అంటాడనమాట. ఎంత మాట ప్రభు, చాలా ప్రమాదమైంది, చావును కోరి తెచ్చుకోవడం అంటుంది. మీరు మా రాజుగారి మిత్రులు కదా, మిమ్మల్ని ఈ కార్యానికి మేము ఎలాగా పంపిస్తామంటేను, పిచ్చివాడా ఎలాగైనా అందరం చచ్చిపోతామని చెప్తున్నావు కదా, మరి అలాంటప్పుడు నేను సాహసం చేస్తాను, అయితే అందరం బతుకుతాం, లేకపోతే లేదు అంటేను సరే సరే అని తను చెప్తాడనమాట. వీళ్ళేమో ఒక నీటి అద్దం ఇస్తారు. వెంటనే వి విజయకుమారునేమో అందులోకేమో దించుతారు. దించి మరొక చిన్న నావలు వచ్చి అందులో దించి లోపలికి వెళ్తాడనమాట. తనకి జలస్తంభన విద్య తెలుసు కాబట్టి నీటి అద్దం కూడా ఒకటిచ్చి దించి చెక్కలను ఒక వెయ్యి గజాల పొడుగు గల గొలుసు ఒకటి ఈ ఓడకి కట్టి ఆ ఓడను దింపుతారు. అంటే మళ్ళీ ఏదైనా లాగాలి కదా. అయితే విజయకుమారుడు ఏం చేస్తా మన సముద్ర గర్భంలోకి దిగుతాడనమాట. మిగతా వాళ్ళందరూ ఈ విజయకుమారుడు చేసిన పనికి ఆశ్చర్యపోతారన్నమాట. అంటే ఇంతలాగున్నా వెళ్తున్నాడా అని.
పిలుస్తున్నాడని లోపలికి విజయ్ కుమార్ దిగుతాడు. చూద్దాం, ఆ తిమింగలాన్ని కొట్టి విజయకుమారుడు వీళ్ళందరినీ కాపాడుతాడా, లేకపోతే ఈ సాహసంలో తనే ప్రాణాలను పోగొట్టుకుంటాడా అనేది మనము రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుందండి కథలో కథ. అంటే పూర్వ జానపదుల కథలు కదా. మనకి ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి, బాహుబలి అని, లేకపోతే భైరవ ద్వీపము, ఇలాంటి మనము రాజకోట రహస్యము, ఇలాంటి సినిమాలు పిల్లలకి పూర్వం చూసేవాళ్ళం మేము. అవే జానపద కథలు ఇప్పుడు చాలా పెద్ద కథ ఇది. ఈ కథ మీరు విని మీ పిల్లలకు చెప్పి వాళ్ళకి ఈ టీవీల మీద, ఈ సెల్ మీద కొంచెం పక్కకు పెట్టి చెప్తే చక్కగా వాళ్ళకి ఒక రిలాక్స్గా ఉంటుంది, మీకు కూడా వినడానికి బాగుంటుంది. అందుకు మీకు ఈ చెప్పే కథ కథ చెప్పడము, ఆ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.